తెలుగు ప్రేమికులందరికీ నా నమస్కారాలు నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన గౌరవ స్పీకర్ గారు పాత్రుడు గారు मन एमपी प्रस्तुत केंद्र मंत्री चला मुग्त चंद्रशेखर गारस शिवशंकर मोहम्मद नसीर अहमद मना गौरव शासन सभा सभ्यु आय की गजल श्रीनिवास गयन चला कष्टपूर् अंदर की वेदा की आय पड़ना श्रम అంటే తెలుగు పదం నేనే మర్చిపోతున్నాం వర్ది అని మనం ఆంగ్ల భాషలో అంటాం అభినందనీయం అంటే మా తెలుగు అలా తయారైంది అన్నమాట మనం కనుక్కోవలసి వస్తుంది ఆ భాషని మనం ఎలాగా ప్రజల ముందని పెట్టాలని ఒక విధంగా చెప్పాలంటే ఈనాడు మన ఘన చరిత్రని మనం మర్చిపోవడానికి ఎక్కువ హెచ్చు ఆస్కారాలు మనకు అందరికీ కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే మన ఘన చరిత్ర వల్ల వచ్చే మానవ విలువలు మన భావితరాలకి అందించడంలో కాస్త వైఫల్యం చందాం ఏమో అని ఒక అనుమానంగా ఉంది మనకు అందరికీ కోరికలు ఉన్నాయి తెలుగు భాష ఉండాలి తెలుగు సంస్కృతి ఉండాలి తద్వారా మనకి భారతీయ విలువలు ఎలా పెరిగాయో అవన్నీ భా భావితరాలకి అందించాలని మనం అందరూ అనుకున్నా ఆ కోరికల్ని కార్యరూపంలో ఎలా దాల్చాలి అది మన అందరి ముందన ఒక పెద్ద సమస్యగా ఈనాడు నిలబడ ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఇప్పుడు కార్యరూపం దాల్చడము ఒక మనిషికి మనం అప్ కాదు మన అందరికీ ఒక పాత్ర ఉంటుంది ఆ పాత్ర మనమందరం నిలబెడితే మన తెలుగు భాషకి న్యాయం చేసిన వాళ్ళు అవుతామో నందమూరి తారక రామారావు గారు అనుకున్న నిలబడే ఆ విలువల్ని మన భావితరాలకి మనం అందించిన వాళ్ళు అవుతామో ఆ విధంగా కలిసి కట్టుగా ప్రయత్నించాలని నేను అనుకుంటా ఉన్నాను ఈ కార్యరూపంలో ఎలా దాల్చాలని మేము మిత్రులు అయ్యన పాత్రుడు గారితో మాట్లాడినప్పుడు వారు శాసనసభలో ఈ కార్యరూపం ఎలాగా అని ఎందైతే మనం ఏదో ఘన చరిత్ర ఉందంటే అందరికీ తెలుసు ఘన చరిత్రే కానీ భావితరాలకి అందించడం ఎట్లా అయ్యా మీరు సెల్ ఫోన్లు మానేయండి అంటే వారు మానేరు ఆధునికరంగా వారు వెళ్తూనే ఉంటారు ఇలాంటి యుగంలో ఆ విలువలన్నీ మనం ముందు తీసుకెళ్ళాలి ప్రత్యేకంగానే విలువ లేకుంటా పెరగారనుకో మనకి ఒక విధంగా ట్రాజిడీ అని మనం అనుకోవాలి అది కూడా నేనే ఆంగ్ల భాష ఒకటి వాడాను కానీ విలువలతో వస్తే మన భారతదేశాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళిపోతారు మన సైంటిస్ట్కి ఏమాత్రం కరువు లేదు వీరికి ఏమాత్రం కరువు లేదు కానీ మన ఆ విలువలు ముందు తీసుకెళ్ళడం అది ఒక పెద్ద ప్రశ్నగా తయారైంది దానికి కార్యాచరణ ఎలాగా ఎందుకైతే ప్రాక్టికల్గా లేకపోతే అది అమలుకి నోచుకోకుండా ఒక మంచి ఉద్దేశంగానే నిలబడిపోతుంది కనుక దాని గురించి కూడా మనమందరూ ప్రయత్నించి ఒక నిండుతనం తీసుకురాగలిగితే ఈ గ్రాండ్పా కల్చరు బహుశా మనలో పోతుంది మళ్ళీ తాతగారు వస్తారు అమ్మమ్మ వస్తుంది నాయనమ్మ వస్తుంది ఆ కథలు మళ్ళీ మన పిల్లలకి అంత మానవ విలువలు పెరుగుతాయి ఆ విలువలు పెరిగేటప్పుడు మనకి ఎలాగుంటుంది అంటే ఏ దేశం ఎగినా ఎందుకు కాలేడినా ఏ గద్దె ఎక్కినా ఎవరెదురైనా મનમ પગડરાની તલ્લી ભૂમિ ભારતીની નિલપરા મી જાતી નિંડુ ગૌરવ જય હિન્દ